అందరికీ నమస్కారం అండి. నిత్య విద్యార్థి యూట్యూబ్ ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. మిత్రులారా, ఈరోజు మరొక అంశంతో మీ ముందుకు వచ్చాను. జీవితము అందరికీ పూల పాన్పు కాదు. కొందరికి ముళ్ళబాట, కొందరికి జీవిత ప్రయాణంలో పయనంలో అవమానాలు, అవహేళనలు, సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. వాటిని ధైర్యంగా ఎదుర్కొని నిలిచేవారే విజేత అవుతారు. గెలుపు పిలుపు వినబడకే వరకు పరు ప్రయత్నం చెయ్యాలి. గెలుపు కోసం ఎన్నిసార్లు ప్రయత్నించినా గెలవటంలో ఓడిపోవచ్చు, కానీ ప్రయత్నం చేయటంలో ఓడిపోవద్దు అన్నారు స్వామి వివేకానంద. కార్యసాధనలో మానవ ప్రయత్నం ముఖ్య పాత్ర పోషిస్తుంది. మానవ ప్రయత్నం లేనిదే దైవ సహాయం లభించదని, ఎంతో బలంగా ప్రయత్నిస్తేనే అంతే బలంగా దైవ అనుగ్రహం ఉంటుందని ఒక కథ గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం మిత్రులారా. ఒక రైతు బండి మీద సరుకులు వేసుకొని సంతకు వెళ్తున్నాడు. దారిలో అతడి బండి చక్రాలు బురదలో కూరుకుపోయాయి. అతడు నేల మీద దిగి బురద లోతును అంచనా వేశాడు. ఒక్కడే ఆ బండిని బయటికి తీయటం సాధ్యం కాదని అనుకున్నాడు. కాసేపు ఆలోచిస్తే అతనికి ఒక ఆలోచన వచ్చింది. అదేమిటంటే, అతడి ఇష్టదైవమైన ఆంజనేయ ఆంజనేయ స్వామిని పిలిస్తే ఆయన వచ్చి సహాయం చేస్తే బండిని ఆయనకున్న బలంతో సులువుగా ఒడ్డెక్కించవచ్చు అనుకున్నాడు. అలా అనుకున్నదే తడువుగా ఆంజనేయ స్వామి స్తోత్రం చేస్తూ బండిని బురద నుండి బయటికి లాగమని ప్రార్థన చేశాడు రైతు. కానీ ఆంజనేయ స్వామి కనికరించలేదు. అయితే ఆ రైతు ఆంజనేయ స్వామికి మహాభక్తుడు. ఆయన మహిమలు చదివి ఉన్నాడు. అందుకే ఆయన వచ్చి సహాయం చేస్తాడని దృఢమైన విశ్వాసంతో పట్టు విడవకుండా చాలాసేపు స్తోత్రం చేశాడు. రైతుకి తన మీదున్న విశ్వాసానికి కరిగిపోయాడు ఆంజనేయ స్వామి. రైతు ముందు ప్రత్యక్షమయ్యాడు. ఆయనకు నమస్కరించి, స్వామి, ఎంతగా నీ కోసం ప్రార్థించానో తెలుసా? పోన్లే, ఎప్పటికైనా వచ్చావు. నా బండి బయటపడేందుకు సహాయం చెయ్యి అన్నాడు రైతు. నీ ప్రయత్నం చేయకుండా దేవుడి మీద భారం వేస్తే నీలాంటి సోమరులకు నేను సహాయపడను. నీలా పనికి వెనకంచి వేసేవారికి సహాయం చేస్తే ప్రపంచమంతా సోమరులతో నిండిపోతుంది. భగవత్ సహాయం పొందాలంటే నీ వంతు ప్రయత్నం చెయ్యాలి. అప్పుడే దైవ సహాయం లభిస్తుంది. నువ్వు బండిని బురదలో నుంచి బయటికి లాగే ప్రయత్నం చేయకుండా నా కోసం ప్రార్థించడం తప్పు. ముందుగా నువ్వు బురదలో దిగి నీ భుజాలను చక్రాలకు మోపి అవి బయటపడేలా శక్తిని ఉపయోగించు. ఆ ఎద్దులను కూడా బండి లాగమని ప్రోత్సహించు. అప్పుడే నీ ప్రయత్నానికి నా సహాయం తోడవుతుంది. నీలో నా బలాన్ని ప్రవేశపెట్టి ఆ బండిని కదిలిస్తాను అన్నాడు ఆంజనేయ స్వామి. ఆయన చెప్పినట్టే చేశాడు రైతు. అప్పుడు బురద నుండి బండిని బయటికి రప్పించగలిగాడు రైతు. ఆంజనేయ స్వామికి కృతజ్ఞతలు చెప్పి వెళ్ళిపోయాడు రైతు. ఓకేనండి, దీన్ని బట్టి మనకేమర్థమైంది అంటే, ఏదైనా ముందు మన ప్రయత్నం చెయ్యాలి, అప్పుడే దైవం మనకు సహాయం చేస్తుంది. అందుకనే మన పెద్దలు చెప్పారు ఏమని, గాల్లో దీపం పెట్టి దేవుడా నువ్వే భారము అంటే దిక్కు ఉండదని. మన ప్రయత్నం మనం చేయాలి, అప్పుడే భగవంతుడు అనుగ్రహం ఉంటుంది. ఎలాగుందండి కదా, మీకు నచ్చిందా? అయితే వేరే వాళ్ళకి కూడా షేర్ చేయండి, వాళ్ళు కూడా తెలుసుకుంటారు. చూస్తూనే ఉండండి నిత్య విద్యార్థి యూట్యూబ్ ఛానల్. Thank you మిత్రులారా. మరలా మరొక అంశంతో మీ ముందుకు వస్తాను.